చిన్ని కథలు చెప్పనాకి స్వాగతం. చిట్టి ఉడత పిల్ల సాహసం ఒక చిన్న కథ. ఒక అడవిలో ఒక చిన్న ఉడత పిల్ల ఉండేది. అది నిత్యము ఆనందంగా సంతోషంగా గెంతుతూ ఆడుతూ పాడుతూ హాయిగా ఉండేది. అడవిలోని పక్షులు జంతువులన్నీ కూడా చిట్టి ఉడతకి స్నేహితులే. వయసును బట్టి వాటికి విలువనిచ్చి వాటిని సంబోధిస్తూ ఉండేది ఉడత పిల్ల. అడవిలో అన్నిటికన్నా పెద్ద వయసున్న తాబేలుని తాత అని సంబోధించేది ఉడత పిల్ల. ఒకరోజు అడవిలో నీటి సమస్య ప్రారంభమైంది. నీటి గుంటలు కాస్త ఎండిపోవడం ప్రారంభించాయి. జంతువులు పక్షులు నీళ్ల కోసం అగచాట్లు పడసాగాయి. ఉడత పిల్ల తాబేలుని అడిగింది, తాత, నీళ్ళ సమస్య ఎలా తీరుతుంది మనకి అని. నీటి ప్రవాహం ఎక్కడుందో కనిపెట్టి అందరం కలిసి అక్కడికి వెళ్ళిపోవాలి అని చెప్పింది తాబేలు. అలా అయితే నేనే ఆ నీటి ప్రవాహాన్ని కనిపెట్టి మీకు చెప్తాను అని తాబేలు వద్దని వారించినా వినకుండా బయలుదేరింది ఉడత పిల్ల. చెంగు చెంగున ఎగురుకుంటూ నదీ ప్రవాహం ఎక్కడన్నా ఉందేమో అని వెతకసాగింది ఉడత పిల్ల. దారిలో ఉడతకి ఒక నక్క ఎదురైంది. ఉడతని ఆపి ఎక్కడికి బయలుదేరావు ఇలా అని అడిగింది. ఉడత చెప్పింది, నీళ్ళ కోసం వెతకడానికి వెళ్తున్నానని. జిత్తులు మారి నక్క ఉడతతో, నీకు నేను చూపిస్తానురా నీళ్ళ ప్రవాహం ఎక్కడుందో అని చెప్పింది. కానీ ఉడత మాత్రం నక్కని నమ్మలేదు. ఉడత చెంగున చెట్టు మీదకి ఎగిరింది. చెట్టు మీద నుండి, నక్క, నీ జిత్తులు మారితనం నాకు తెలుసు, నన్ను తినాలనే ఆలోచన నీ కళ్ళలో కనిపిస్తుంది నాకు అంటూ చెట్టును గట్టిగా ఊపసాగింది. చెట్టు మీద నుంచి పళ్ళు నక్క తల మీద టపీ టపీమని పడసాగాయి. నక్క కుయ్యమొర్రో అంటూ అక్కడి నుంచి పారిపోయింది. ఉడత మళ్ళీ తన ప్రయాణం సాగించింది. హఠాత్తుగా నీళ్ల శబ్దం వినిపించింది ఉడత చెవులకి. ఉడత పిల్ల కొండెక్కి చూసింది. అక్కడి నుంచి నీళ్ల ప్రవాహం కనిపించింది. ఉడత పిల్ల చెప్పరాని ఆనందంతో పరుగులు పెడుతూ నీళ్ళ దగ్గరికి చేరింది. ఉత్సాహంగా నాట్యం చేసింది. కడుపు నిండా నీళ్లు తాగి ఒక కొబ్బరి చిప్పలో నీళ్లు పట్టుకొని నడుముకు కట్టుకొని బయలుదేరింది తన మిత్రులుండే చోటికి. ఉడత అందించిన సమాచారం ప్రకారం అన్ని జంతువులు పక్షులు కూడా నీటి ప్రవాహం దగ్గరికి చేరుకున్నాయి. ఆనందంగా ఉత్సాహంగా నీటిలో గెంతసాగాయి జంతువులన్నీ. తమ అందరి సమస్యను తన సమస్యగా అనుకొని అంత చిన్న ప్రాణి అయినా కూడా ఉడత పిల్ల సాహసంగా నీటిని కనిపెట్టి తమకు సహాయం చేసినందుకు జంతువులన్నీ కూడా చిట్టి ఉడత పిల్లని అభినందనలతో ముంచెత్తాయి. అలాగే ఏనుగు ఒక పెద్ద హారం తీసుకొచ్చి ఉడత పిల్లకి వేసింది.
తలకి ఒక చిన్న కిరీటం పెట్టింది. అడవిలోని జంతువులు, పక్షులన్నీ కూడా పండగ చేసుకున్నాయి. ఆ రోజు రాత్రి నీటి ఒడ్డున చంద్రుని కాంతిలో ఉడత పిల్ల, చిలకమ్మ అలాగే తాబేలు కూడా కూర్చుని కబుర్లు చెప్పుకున్నాయి. ఎన్నో రోజుల తర్వాత ఒక మంచి పని చేసినందుకు ప్రశాంతంగా నిద్రకు ఉపక్రమించింది చిట్టి ఉడత పిల్ల. చెట్టు కొమ్మ మీద హాయిగా నిద్రపోయింది ఆ రోజు రాత్రి. ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel Chinni Kathalu Cheppana.